ఫ్రెండ్స్ చూడండి, ఇది ఆటోమేటిక్ ప్యాకింగ్ చేసే మిషన్, ఒక మంచి బిజినెస్ ఐడియా. చూడండి, అటువంటి కవర్ రోల్ పైన పెట్టేసి మన ఇష్టం, ఇప్పుడు మీరు కందిపప్పు కావచ్చు, మినపగుళ్ళు కావచ్చు, ఎటువంటి ధాన్యాలైనా పచ్చెనగపప్పు కావచ్చు, లేకపోతే మీకు నార్మల్ వేరుశనకాయ గుళ్ళు కావచ్చు, ఏదైనా సరే ఇలా ఈ విధంగా ప్యాకింగ్ చేసి షాప్స్కి వేయొచ్చండి. చాలా మంచి బిజినెస్ ఇది. అంటే నేను ఏం చెప్తున్నానంటే సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ ఉంటుంది చూడండి, అటువంటివి ప్యాకింగ్ చేయమంటున్నా. ఫస్ట్ క్వాలిటీ రేట్ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. సో అదే మీరు సెకండ్ క్వాలిటీ, థర్డ్ క్వాలిటీ అనుకోండి, అది కూడా అదే కందిపప్పే, అదేం నాసి రకం కాదు. అంటే ఇప్పుడు ఈ కందిపప్పు ఉంది కదా, అది ప్రాసెసింగ్ చేసేటప్పుడు విరిగిపోద్ది. సో ఆ విరిగింది మొత్తం కూడా సపరేట్గా పెడతారనమాట. సార్టింగ్ చేసి పక్కన ఉంటుంది అది సపరేట్గా. ఆ విరిగిన కందిపప్పు అంటే అది థర్డ్ క్వాలిటీ అంతే అనమాట. సో అదే కందిపప్పే, కాకపోతే పూర్తిగా ఉండదు, విరిగినట్టు ఉంటుంది. సో అటువంటి కందిపప్పు తీసుకుని వచ్చి మీరు ప్యాకింగ్ చేసి మార్కెటింగ్ చేస్తే తక్కువ ధరకే ఇవ్వగలరు. ఎవరైనా ఇప్పుడు ఆర్థికంగా లేని వాళ్ళు ఏదైనా ఒకటే కందిపప్పు, కాకపోతే అది పూర్తిగా ఉండదు కనుక అటువంటి వాళ్ళు అవి తీసుకుంటారు, తక్కువ రేటుకి వస్తుంది కనుక. ఇటువంటి అంటే నేను చెప్పేది వచ్చి అందరూ ప్యాకింగ్ చేసే మెషిన్ పెట్టుకొని ప్యాకింగ్ చేయొచ్చు. కాకపోతే మనం అటువంటివి ఎక్కువ చేసుకొని ఫస్ట్ క్వాలిటీ తక్కువ చేయండి. అంటే తక్కువ, ఇప్పుడు అది ఒక 100 కిలోలు ప్యాకింగ్ చేస్తున్నారంటే ఫస్ట్ క్వాలిటీ ఒక 20 కిలోలు, 30 కిలోలు ప్యాకింగ్ ఉండేలా, ఓకేనా. ఒక 2-3 రోజులకి 100 కిలోలు అలా ప్యాక్ చేసి వేస్తూ ఉంటే మంచి లాభాలండి. ఒక్క ఇలా రకరకాల ధాన్యాలు, ఇప్పుడు దీంట్లో మీరు ధనియాలు కూడా ప్యాక్ చేయొచ్చు, అన్ని రకాల ధాన్యాలు ప్యాక్ చేయొచ్చు. ఈ మిషన్ కాస్ట్ చూసుకుంటే మీకు ఒక 2 లక్షల్లో మంచి మిషన్ ఉన్నాయండి. అంటే దానికైనా తక్కువ నుంచే స్టార్ట్ అయిపోతుంది, లక్ష, లక్షన్నర, 2 లక్షలు, 3 లక్షలు. సో ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్కలా మార్కెటింగ్ చేస్తుంది. దాంట్లో ఉండే ఆ స్పెసిఫికేషన్ని బట్టి మీరు ఏ మిషన్, ఇటువంటి మిషన్ మొత్తం మీకు హైదరాబాద్లో దొరుకుతుంది, బెంగళూరు, చెన్నై అన్ని చోట్ల దొరుకుతున్నాయి. గూగుల్లో ప్యాకింగ్ మిషన్ అని మీరు టైప్ చేశారంటే company name, address, phone number A to Z వస్తుంది. సో మీకు దగ్గరలో అంటే ఏ కంపెనీ ఉందో అక్కడికి వెళ్ళండి. నెక్స్ట్ సర్వీస్ బాగుందా అడగండి. ఒకవేళ రిపేర్ వస్తే వాళ్ళు వచ్చి చేస్తారా ఏంటి, ఇవి మొత్తం కనుక్కొని మీకు దగ్గరలో ఉండే సిటీ నుంచే మీరు కొనుగోలు చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఒకవేళ మీకు యూస్ఫుల్గా లేకపోయినా మీ ఫ్రెండ్స్ ఇటువంటి బిజినెస్ ఎంచుకోవచ్చు కదా. నెక్స్ట్ ఒక లైక్ చేయండి. చాలామంది లైక్ చేస్తే ఇది ఎక్కువ మందికి చూపిస్తుంది యూట్యూబ్, దాని ద్వారా వాళ్ళు కూడా ప్రయోజనం పొందగలరు. సో మన ఛానల్లో చాలా బిజినెస్ ఐడియాలు అయితే ఉన్నాయి, అవి కూడా చూడండి. చూస్తే మీకు ఒక బిజినెస్ మీద అవగాహన వస్తుంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.